చేదంటే, చేదు నీళ్ళు ఎలా ఉంటాయంటే, అత్యంత భయంకరమైన చేదు నీళ్లు జస్ట్ ఒక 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 ఫిఫ్టీ ఎంఎల్ తాగేసరికి ఆ నీళ్లు డైజెస్ట్ కాక చచ్చిపోతే బాగుండు అనిపిస్తుందట. అంత భయంకరమైన ఒక రక- మన యొక్క టేస్ట్ ప్లేట్స్ అంటారు, దాన్ని ఏమంటారు, లా- లాలాజలం లాలాజలం మొత్తం కూడా కృంగిపోద్దట. అంత భయంకరమైన చేదైపోతుంది. అయితే Walter Kaiser Exodus exegetical commentary రాసుకొచ్చారు ఆయన. వాల్టర్ కేసర్ ఏంటంటే మహాపండితుడు. నలభై ఐదు సంవత్సరాల నిర్గమకాండం మీదను ఆ ఇజ్రాయెల్ చరిత్ర మీదను గొప్పగా ఆ, పరిశోధన చేసిన మహాపండితుడు వాల్టర్ కేసర్. ఈ వాల్టర్ కేసర్ ఆయన నిర్గమకాండం మీద వ్యాఖ్యానం రాస్తూ ఒక చెట్టును చూపెను, కానీ హెబ్రూ భాషలో చెట్టు యొక్క వేరు చూపెను అని ఉంది. ఏమనుందండి? చెట్టు యొక్క వేరును చూపెను. చెట్టు యొక్క వేరును ఎందుకు చూపించాడు అంటే నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను. పాలింటాలజిస్టులు చెప్తున్న విషయం ఏంటంటే, భూమి లోపల ఊట శుద్ధి నీళ్లు కావాలి అంటే భూమి లోపల ఉన్న వేర్లు ఆ చేదు నీళ్లను పీల్చగలిగితే, చేదు నీళ్లను పీల్చగలిగితే అక్కడ నుండి మధురమైన నీళ్లు రాగలవు. మీరు మధురమైన నీళ్లు రావటానికి ఆ చెట్ల యొక్క వేళ్ళు పనిచేస్తాయి అంటాడు. మీకు ఇవి కావాలంటే Egan Carpenter Egan Carpenter evangelical expose exegetical commentary ఆయన క్రిటిక్స్ మీద చాలా బాగా రాసుకొచ్చారు. అంటే ఎవరెవరు బైబిల్ని తప్పు పట్టారో వాటన్నిటికీ సమాధానం చేసుకుంటూ రాసుకొచ్చారు ఈగన్ కార్పెంటర్ అనే గొప్ప పండితుడు. చాలామంది దేవుడి చేత గొప్పగా వాక్యాన్ని ఘనపరచడానికి, దేవుని నామాన్ని మహిమపరచడానికి గొప్ప గొప్ప పండితులను దేవుడు మనకు అనుగ్రహించాడు. వాళ్ళు దేవుని వరాలుగా దేవుని వాక్యమును సత్య స్థాపన కొరకై దేవుని కొరకు వాళ్ళు వాడబడుతున్నారు. వాళ్ళందరి గురించి మనం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. ఎందుకంటే ఈ రక్షణ సువార్త.